ఏమండోయ్, అందరికీ తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలండి. ఈరోజు హిందువులందరికీ తొలి పండగ అనమాట. అందుకని ఈరోజు ఎవరైతే భగవంతుడికి kudumulu వండి ప్రసాదంగా పెడతారో వాళ్ళు కుబేరులు అవుతారు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. అందుకని ఈరోజు దేవుడికి ప్రసాదంగా కుడుముల్ని వండడం జరిగిందనమాట. ఈరోజు ఈ వీడియోలో ఈ కుడుముల్ని ఎలా వండాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఈ kudumulu మన ఆరోగ్యానికి ఎందుకంత మంచివి, దీంట్లో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో మీకు చెప్పేస్తానండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, kudumulu తయారు చేయడానికి నేను కాబూలీ శనగలు తీసుకున్నానండి. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే మానేయచ్చండి. అయితే మనం సాధారణంగా వాడేటటువంటి దేశవాళీ శనగలు మనం వాడినట్లయితే అవి కొంతమందికి అరగవండి, గ్యాస్ ఫామ్ అవుతుంది. ఈ కాబూలీ శనగలు అలా కాదండి, ఇవి చాలా తొందరగా ఉడికిపోతాయి, ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు, ఇంకా పుష్కలంగా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది అనమాట. దేవుడికి ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి శనగలు దేవుడికి పెడితే మంచిది కాబట్టి నేను ఇవి వేస్తున్నానండి. అంతేకాకుండా బియ్యపు రవ్వ తీసుకోవాలండి. ఈ బియ్యపు రవ్వ ఇలా బయట దొరుకుతుంది, లేదంటే మనం ఇంట్లో మిక్సీలో కూడా పట్టుకోవచ్చు అనమాట. ఆ విధంగా బియ్యపు రవ్వ తీసుకోవాలన్నమాట. అయితే ఒక గ్లాసు రవ్వకి నేను 3 గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. మామూలుగా అయితే 2 గ్లాసులు సరిపోతాయండి, కానీ శనగలు కూడా వేస్తున్నాం కాబట్టి 3 గ్లాసులు నీళ్లు తీసుకోవాలన్నమాట. అయితే మనం వాడేటటువంటి బియ్యపు రవ్వలో పూర్తిగా కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయండి. అచ్చంగా కార్బోహైడ్రేట్స్ తింటే మన శరీరానికి మంచిది కాదు కాబట్టి మనం దాంట్లో ప్రోటీన్ కలుపుకుని తింటే అది ఆరోగ్యకరమైనటువంటి ప్రసాదం, ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోతుందన్నమాట. మనకి మంచి ఆహారం అయిపోతుందన్నమాట. దీంట్లో కొంచెం కడిగిన పచ్చిశనగపప్పు వేసుకోవాలి, కొంచెం ఉప్పు కూడా వేసుకుని మూత పెట్టుకోవాలండి. అయితే అచ్చంగా కార్బోహైడ్రేట్స్ మంచిది కాదు కాబట్టి కాబూలీ శనగలు వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి పుష్కలంగా శరీరానికి ప్రోటీన్ కూడా అందుతుంది అనమాట. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కార్బోహైడ్రేట్స్ మాత్రమే తింటే తొందరగా జీర్ణమైపోయి బ్లడ్ షుగర్ పెరిగిపోతుందండి, షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి. అదే మనం ఈ విధంగా కాబూలీ శనగలు కలిపి తింటే కనుక షుగర్ లెవెల్స్ నార్మల్గానే ఉంటాయి అన్నమాట. ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది, బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి కూడా ఈ kudumulu చాలా మంచిదండి. ఇంకా పుష్కలంగా ప్రోటీను అందుతుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఈ విధంగా ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు నీళ్ళు వేసుకుని ఈ శనగలు, శనగపప్పు, కొంచెం ఉప్పు వేసుకుని మూత పెట్టుకుని మరగనివ్వాలండి. ఈ బియ్యపు రవ్వ మన ఇష్టం అండి, మనం మిక్సీలో పట్టుకోవచ్చు లేదా బయట కూడా కొనుక్కోవచ్చు. అయితే ఈ kudumulu చాలా ఆరోగ్యకరమైనటువంటి బ్రేక్ఫాస్ట్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో మనం ఒక్క చుక్క నూనె కానీ నెయ్యి కానీ ఏది వాడమండి.
కేవలం రవ్వ, ఈ శనగలు, ఉప్పు మాత్రమే వాడతాం అన్నమాట. మనకి ఇష్టమైతే ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేసుకుంటే ఇంకా మంచి ఫైబర్ కూడా మన శరీరానికి అందుతుందండి. ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. దీంట్లో బొబ్బర్లు కూడా వేసుకోవచ్చండి. ఈ kudumulu ఆవకాయ పచ్చడి నంచుకుని తింటే చాలా బాగుంటుందండి. నీళ్లు మరుగుతున్నాయి కదా, నీళ్లు మరిగిన తర్వాత ముందు శనగలు కాసేపు ఉడకనివ్వాలండి. ఒక శనగ గింజ నొక్కు చూస్తే మనకు ఉడికిందో లేదో తెలిసిపోతుంది. శనగలు ఉడికిన తర్వాత ఈ రవ్వ వేసుకుని మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని చక్కగా మగ్గనివ్వాలన్నమాట. చాలా తొందరగా మగ్గిపోతుందండి. కాకపోతే మనం ఉప్పుడు పిండి చేసుకోవడానికైతే అడుగు అంటే దాకా మనం ఉంచుతామండి. కానీ ఈ kudumuluకు మాత్రం అడుగు అంటనివ్వకూడదనమాట. కొంచెం 2-3 సార్లు మూత తీసుకుని అడుగు అంటకుండా చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కలుపుకుంటే మనకి అడుగు అంటుకుపోకుండా చక్కగా తొందరగా ఉడికిపోతుంది అనమాట. అది ఉప్పుడు పిండి అయితే కనుక మనం ఇలా కలపకూడదండి. చాలాసేపు అలా ఉంచేస్తే అడుగున మందంగా అట్టులాగా కడుతుంది. ఆ అట్టు చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. ఉప్పుడు పిండికి దీనికి ఇదే తేడా అండి. ఇకపోతే బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఈ kudumulu అనేది చాలా మంచిదండి. దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు, లేదంటే ఎప్పుడంటే అప్పుడు మనం వండుకుని తింటే ఒక మంచి హెల్దీ food మనం తిన్నవాళ్ళం అవుతాం అనమాట. దీంట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఇంకా పుష్కలంగా మన శరీరానికి ప్రోటీన్ అందుతుంది. పచ్చి కొబ్బరి వేసుకుంటే ఫైబర్ కూడా అందుతుంది అనమాట. ఏ పచ్చడితోనైనా సరే వీటిని మనం చక్కగా తినచ్చండి. ఇది తొలి ఏకాదశి రోజున ఈ kudumulu వండి దేవుడికి ప్రసాదంగా పెడితే కుబేరులు అవుతారు అని చెప్తూ ఉంటారండి. అందుకనే నేను ఈ ప్రసాదాన్ని వండడం జరిగిందనమాట. ఈ విధంగా రవ్వ ఉడికిపోయిన తర్వాత కొంచెం చల్లారనిచ్చి ఈ విధంగా kudumulu లడ్డూలాగా తయారు చేసుకోవాలండి. వీటిని మళ్ళీ కుక్కర్లో పెట్టుకుని విజిల్ లేకుండా 10 నిమిషాలు ఆవిరి మీద ఉడకనివ్వాలన్నమాట. అంటే మన రైస్ కుక్కర్లో కొంచెం నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఈ kudumula గిన్నె ఉంచి మూత పెట్టి విజిల్ లేకుండా 10 నిమిషాలు ఆవిరి మీద ఉడకనిస్తే వేడి వేడి kudumulu ready అవుతాయండి. వీటిని చల్లారనిచ్చి దేవుడికి ప్రసాదంగా పెడితే చాలా మంచిదన్నమాట. చూసారు కదండి ఈ వీడియో. ఇది చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. మనం బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, లంచ్గా తినచ్చు, ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా తినచ్చు, ఇంకా డిన్నర్గా కూడా తినచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా తినచ్చు. చక్కగా బరువు తగ్గాలనుకునే వారికి చాలా మంచిది ఇది. ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఇంక ఇది బ్రహ్మాండమైనటువంటి food అండి. దీంట్లో కొంచెం కూడా చెడు చేసేటటువంటి అంశం అంటూ ఏదీ లేదనమాట. కాబట్టి పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా చక్కగా ఈ kudumulని తినచ్చండి. దీన్ని పల్లి పచ్చడితో తినచ్చు, శనగపప్పు పచ్చడితో తినచ్చు, ఆవకాయ పచ్చడితో తినచ్చు, ఎలాగైనా తినచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.